హాయ్ అండి, ఈ వీడియోలో ఆరవ తరగతిలోని వర్షం పాఠంలోని కవి గురించి తెలుసుకుందాము. ఇంతకు ముందు వీడియోలో మొదటి పాఠమైనటువంటి అభినందన పాఠంలోని శేషం లక్ష్మీనారాయణాచార్య గారి గురించి తెలుసుకున్నాం కదా. సో ఈ వీడియోలో పల్లా దుర్గయ్య, డాక్టర్ పల్లా దుర్గయ్య గారి గురించి తెలుసుకుందాం. సో ఈ lesson explanation part, class work, bits అన్ని వీడియోస్ చేయడం జరిగిందండి. సో ఒకసారి ఆ వీడియోస్ అన్ని చెక్ చేసుకోండి, ప్లేలిస్ట్లో కూడా ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. సో కవి పరిచయం వచ్చేసి ఒకసారి చదువుతాను. డాక్టర్ పల్లా దుర్గయ్య వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించాడు. ఈయన తల్లిదండ్రులు నర్సమ్మ, పాపయ్య శాస్త్రి. ఈయనకు సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉన్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నాడు. పాలవెల్లి, గంగిరెద్దు మొదలైనవి ఈయన రచనలు. పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాజ్మయం తద్వికాసం అనే అంశంపైన పరిశోధన చేశాడు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. సో ఈయన కాలం జననం వచ్చేసి ఇరవై ఐదు ఐదు పంతొమ్మిది వందల పద్నాలుగు, మరణం పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు. సో డాక్టర్ పల్లా దుర్గయ్య ఏ ప్రాంతానికి చెందినవారంట? వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించినటువంటి వారు. సో తల్లి వచ్చేసి నరసమ్మ, తండ్రి పాపయ్య శాస్త్రి. నాకు సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలు వచ్చు. అలాగే ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నారంట. రచనలు పాలవెల్లి, గంగిరెద్దు. ఈయన రచనలు వచ్చేసి పాలవెల్లి మరియు గంగిరెద్దు. సో ఈయన రీసెర్చ్ చేసినటువంటి ఒక అంశం ఏంటంటది, పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాజ్మయం తద్వికాసం అనే అంశం పైన ఈయన పరిశోధన చేశారు. సో ఈయన శైలి అంటే ఈయన రాసే విధానం ఏ విధంగా ఉంటుంది, తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతూ ఉందంట. క్లియర్ అండి, అర్థమైంది కదా అంతా. సో మళ్ళొకసారి కవి పరిచయం చదువుతాను. డాక్టర్ పల్లా దుర్గయ్య వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించాడు. ఈయన తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. ఈయనకు సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉన్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నాడు. పాలవెల్లి, గంగిరెద్దు మొదలైన ఈయన మొదలైనవి ఈయన రచనలు. పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాజ్మయం తద్వికాసం అనే అంశంపైన పరిశోధన చేశాడు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది.
సో కవి గురించి తెలుసుకున్నారుగా. సో వర్షం పాఠం కూడా చాలా చక్కగా ఉంటుందండి. సో పద్యాలన్నింటినీ వాటి అర్థాలతో వివరించడం జరిగింది, వీడియో చేశాను. సో పల్లా దుర్గయ్య గారు కూడా చాలా చక్కగా, అంటే వర్షాల వల్ల ప్రతి ఒక్క ప్రాణి సంతోషపడుతుంది, కానీ కొంతమందికి ఇబ్బంది అవుతుంది అనేసి సో కవి వానదేవుణ్ణి విన్నవించుకోవడం అన్నమాట. సో మా మీద దాడి చేయకు అనేసి సో పద్యాల రూపంలో చాలా చక్కగా వివరించారు. సో క్లియర్ అండి. సో కవి పరిచయం మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.